హిందువులకు సమాన హక్కులు నిరాకరణ రాజ్యాంగుల వివక్ష అనే విషయంపై ఒక చర్చ వేదిక నిర్వహించడం జరిగింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు నుండి ముప్పైలో ఉన్న ఆర్టికల్ హిందువుల సమాన మత హక్కులు, సమాన విద్యాహక్కులు, సమాన సంక్షేమ హక్కులు ఇవ్వలేదు. హిందువులకు మత ప్రచారం ఉండదు. ఎక్కడైతే హిందువులు మైనారిటీలు అవుతారో కాశ్మీర్, మేఘాలయాలలో, నాగాలాండ్లో అక్కడ వాళ్ల మత హక్కులు హరించబడతాయి. ఇలాంటి మత ప్రచారం చేయడం వల్ల మన హిందూ జనాభా చాలా తగ్గింది. దీనికి కారణం మత ప్రచారం హక్కు. మన హిందూ దేవాలయాలు రెండు లక్షలకు పైగా ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. కానీ హిందువులకు ఎలాంటి సంక్షేమ పథకాలు లేవు. ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ముప్పైకి సవరించి హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు సమాన హక్కులను కల్పించి చట్టం ముందు అందరూ సమానులే, ప్రభుత్వానికి మతంతో సంబంధం లేదని తెలిపారు.
మతం అనే దాన్ని మెయిన్గా ఎందుకు టార్గెట్ పెట్టుకున్నారంటే ఇది ఒకటి పోతే మిగతావన్నీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. సో అలాంటి సందర్భంలో హిందూ మతానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేటువంటిది మన కోర్స్ మన మిత్రులు నాగేశ్వరరావు గారు వివరించబోతున్నారు. సో దానిపైన ఎలాంటి హిస్టారికల్గా కూడా ఎలాంటి దాడులు జరిగాయి, దాని తర్వాత బ్రిటిష్ టైంలో ఏ విధంగా ఆ పంథా ఏ విధంగా మారింది, మొదట వచ్చినటువంటి దండయాత్రలో ఏ విధంగా ఉండేది, తర్వాత బ్రిటిష్ టైంలో ఎలా వాళ్ళ పంథా మారింది, ఇవన్నీ వారు చెప్పబోతున్నారో లేదో నాకు తెలియదు. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎలాంటి సంఘటనలు జరిగాయి అంటే అఫ్ కోర్స్ మనం ఇక్కడ ఏ పొలిటికల్ పార్టీ గురించి మాట్లాడడం లేదు, జరిగిన సంఘటనల గురించి బ్రీఫ్గా చెప్పుకుంటాం. ఎందుకంటే ఇవి జరిగిన సంఘటనలు చాలా మందికి తెలుసు. ఉదాహరణకి ఇప్పుడు సాయి దీపక్, తర్వాత ఆనంద్ రంగనాథన్ ఇట్లాంటి వాళ్ళ పుస్తకాలు చూస్తే అక్కడ ఏమేం జరిగింది, ఇండిపెండెంట్ ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఎట్లాంటి ఎంత వివక్ష జరిగింది, స్వాతంత్ర సమయ సమర పోరాటం ఆ సమయంలో కూడా ఎంత వివక్ష జరిగింది, ఇట్లాంటివన్నీ కూడా ఆ పుస్తకాల్లో చాలా చాలా క్లియర్గా రాశారు. సో అవన్నీ కూడా మీరు జర్నలిస్టులు కాబట్టి మీరందరూ చదివే ఉంటారు. సో ఈ తర్వాత మళ్ళీ ఏంటి, ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో మనం ఉన్నాము. నేను నా నేను మామూలుగా ఉదాహరణ ఇస్తుంటా, ఏమిటంటే ఒక బాయిలింగ్ ఫ్రాగ్ అని ఉదాహరణ ఇస్తుంటా. బాయిలింగ్ ఫ్రాగ్ అంటే ఒక, అది నేను చాలా గంటల నుంచి ఉదాహరణ ఇస్తున్నా. ఏమిటంటే నేను ఒక కప్పను నీళ్ళలో వేసి, చన్నీళ్ళలో వేస్తే అది హాయిగా ఉంటుంది. లేక వేడి నీళ్ళలో వేసామనుకోండి, వేడి నీళ్ళలో వేస్తే అది వెంటనే జంప్ చేసేస్తుంది, బయటికి జంప్ చేస్తుంది వేసిన వెంటనే. అలా కాకుండా చల్ల నీళ్ళలో పెట్టి ఆ నీళ్లు మెల్లి మెల్లి మెల్లిగా ఉడికిస్తుంటే అది చాలాసేపు అది హాయిగా ఉంది హాయిగా ఉంది అనుకుంటూ ఉంటుంది. By the time it realizes అరే ఏదో సంథింగ్ రాంగ్ అని అనుకునే లోపల అది ఎగిరే శక్తి కోల్పోతుంది, ఎగిరే శక్తి కోల్పోయి అక్కడ చచ్చిపోతుంది అనమాట. సో ఆ పరిస్థితిలో ఉన్నదని నేను పర్సనల్గా భావిస్తున్నా. ఎందుకంటే ఇట్లే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఆ, మరి అలా కావచ్చు అని నాకు ఒక ఒక ప్రమాదం, నాకు నాకు ఒక డేంజర్ ఉందని నాకు అనిపిస్తుంది. నాగేశ్వరరావు గారు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు, సుబ్రహ్మణ్యం గారు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. సో మేము ముగ్గురు కూడా ఇప్పుడు ఏ పొలిటికల్ విషయాలు మాట్లాడడం లేదు, కేవలం హిందువుల గురించి. హిందువులకు మనం ఇప్పుడు మనకు అవేర్నెస్ రాకపోతే మన అస్తిత్వమే ఉండదు. అది దాని గురించి ఇప్పుడు వారు వారు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. వారు ఏం చెప్తున్నారో నాకు కూడా క్లియర్గా తెలియదు అనుకోండి. I will also note down what he says. So మొట్టమొదటిగా వారు మాట్లాడతారు, తర్వాత సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు, చివరిలో నేను. మధ్యలో ఇంకెవరైనా ఉన్నారో తెలియదు. ఆ, మీరు అన్నారు కదండి మధ్యలో ఇంకో ఇద్దరు మాట్లాడతారు అన్నారు. ఓకే, మధ్యలో ఇంకెవరైనా ఉండవచ్చు. చివరిలో నేను మళ్ళీ కొంచెం సమ్మింగ్ అప్ ఇలాంటివి ఆ, చేద్దాం. ఆ, బహుశా మోస్ట్ ప్రాబబ్లీ ఇప్పుడు వన్ లోపల ముగిద్దామని అనుకుంటున్నాం. సో thank you. ఇప్పుడు నా I request Shri Nageswararao గారు టు మేక్ his presentation.